Welcome to VN Reddy properties. ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి ఓపెన్ ఫ్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఓపెన్ ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ పిట్ అండి. ఇది వచ్చేసి మనకు టూ సైడ్స్ కూడా రోడ్డు ఉండడం జరుగుతుంది. 25 ఫీట్ సీసీ రోడ్ ఉండడం జరుగుతుంది టూ సైడ్స్ కూడా. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్, ఈస్ట్ సైడ్గా ఉన్న రోడ్ ఇది. తర్వాత ఇది వచ్చేసి Northfacing, నార్త్ సైడ్ ఉన్న రోడ్డు చూడొచ్చు. దీని LOCATION చూసుకుంటే విఆర్ఆర్ హోమ్స్ ఫేజ్ 1లో ఉంటుందండి. మనకు Ahmedguda దగ్గర వస్తుంది. Ahmedguda ఇది మున్సిపాలిటీ వచ్చేసి మనకు దమ్మాయిగూడ మున్సిపాలిటీ కిందికి వస్తుందండి. మంచి కాలనీలో ఉన్న ప్రాపర్టీ, చుట్టూ కూడా అన్ని హౌజెస్ ఫిల్ అయిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ 90% ఆక్యుపెన్సీ అయిపోయిన కాలనీ అండి ఇది వచ్చేసి. మనకు వెంచర్లోంచి ఎంట్రీ అయ్యే రోడ్లో స్ట్రైట్ రోడ్లో ఉందండి. ఇది వచ్చేసి ఎంట్రీ అయ్యే రోడ్లో ఉంది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర ఉంది వెంచర్ కూడా. ఇది వచ్చేసి వెంచర్కు ఎంట్రీ రోడ్ అండి, మెయిన్ రోడ్. ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అలాగే మనకు gate security, gated community venture చాలా బాగుంటుందండి. ఫ్లాట్ సైజ్ చూసుకుంటే మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 25 ఫీట్స్ ఉంటుందండి. ఈస్ట్ సైడ్ మనకు 25 ఫీట్స్, అలాగే నార్త్ సైడ్ వచ్చేసి 36 అండి. 25 into 36 డైమెన్షన్లో ఉంటుంది. 100 SQ.YARD open flat మనకు. ఇది వచ్చేసి ఫ్లాట్ ఏరియా అండి. మనకు ఒకసారి ఫ్లాట్ చూద్దాం. ఇదంతా కూడా ఫ్లాటు, అన్ని హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ మనకు. దీని ప్రైస్ చూసుకుంటే మనకు 30K per square yard చెప్తున్నారండి. 30,000 గజం చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ కిందకి వస్తుంది, అహ్మద్గూడలో ఉంటుంది. మనకు కార్నర్ బిట్ అండి, మంచి కార్నర్ బిట్. బిల్డర్కు పర్ఫెక్ట్ సైజులో ఉంది. అలాగే ఎవరైనా సొంతంగా ఇల్లు కట్టుకోవాలి ఫ్లాట్ కొని అనే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పొచ్చు. NortheastCorner bit. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఒక్కసారి కాలనీ చూడొచ్చు, చాలా బాగుంటుంది. కాలనీ వచ్చేసి మంచి అఫీషియల్గా ఉంటుంది కాలనీ అంతా కూడా. ఆల్మోస్ట్ 90% కాలనీ అంతా కూడా ఫిల్ అయిపోయిందండి. టూ సైడ్స్ మనకు CC road, underground drainage system, gated community venture. Main రోడ్కు చాలా దగ్గర ఉందండి. అక్కడ కనిపిస్తుంది మనకు మెయిన్ ఎంట్రీ, దాని ముందు ఉన్నదే మనకు మెయిన్ రోడ్ అండి. మనకు అది వచ్చేసి మనకు Bandlaguda Ahmedguda వెళ్ళే రోడ్డు మనకు అది. ఈ ప్రాపర్టీ పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.